రైట్, కాళేశ్వరంపై అబద్ధాలకు తెర, కాంగ్రెస్ సర్కార్ తమ్మిడిహట్టి ప్రతిపాదనలతో బయటకొస్తున్న వాస్తవాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వాళ్ళు తమ్మిడిహట్టిని కట్టడం కోసమే కాళేశ్వరం మీద బురద చల్లే ప్రయత్నాలు చేసిండ్రు. తమ్మిడిహట్టి ప్రాజెక్టును వాళ్ళు కట్టి వాళ్ళు కాంట్రాక్టర్లు ఇచ్చుకొని వాళ్ళ చేతులలో అన్ని విధాలుగా ముందడుగు పోయే విధంగా కాళేశ్వరంతోని తమ్మిడిహట్టి కంటే ఎక్కువ ప్రయోజనాలు ఉన్నప్పటికి కూడా, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లతో ఎక్కువ ప్రయోజనాలు ఉన్నప్పటికి కూడా వీళ్ళు తమ్మిడిహట్టి ప్రాజెక్టును సాకారం చేసుకోవడం కోసం, తమ్మిడిహట్టి ప్రాజెక్టును కట్టడం కోసము ఇప్పుడు కాళేశ్వరాన్ని బదనాం చేసిండ్రు, కాళేశ్వరాన్ని కావాల్సుకొని బురద నింపిండ్రు, కాళేశ్వరం మీద కావాల్సుకొని బురద చల్లిర్రనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఏదో కాళేశ్వరం పనికి రాక కాదు, కాళేశ్వరంతో నీళ్లు రాక కాదు, కాళేశ్వరంతో తెలంగాణ పల్లెల గొంతులు తడవక కాదు, కావాల్సుకొని కక్షపూరితమైన రాజకీయాలతో వాళ్ళు ముంగడికి పోయినరు. దానిలో భాగంగానే కమిషను, విచారణ, కథ, కార్ఖానా, లట్టు పొట్టు లొటపీసు ముచ్చట్లన్నీ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు త్వరలో తమ్మిడిహట్టిని మహారాష్ట్ర సర్కారుతో ఒప్పందం కుదుర్చుకొని మహారాష్ట్రను ఒప్పించే ప్రయత్నాలు చేస్తా ఉన్నదట రాష్ట్ర సర్కార్, రేవంత్ సర్కార్. ఇప్పుడు కాళేశ్వరంతో అంతగానో ప్రయోజనం ఉన్నప్పుడు తమ్మిడిహట్టితోని ప్రయోజనం లేనే లేదు. తమ్మిడిహట్టి కట్టాల్సిన అవసరమే లేదు ఇప్పుడు. అయినా ఎవరిస్తారు పర్మిషన్లు తీసుకురా? అక్కడ వన్యప్రాణుల చట్టం నుంచి అక్కడ తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలంటే వన్యప్రాణుల చట్టం మళ్ళా తగ్గకుండా ఏదైతే 158 మీటర్ల ఎత్తుతోనే పర్మిషన్ వచ్చినా కూడా ఎత్తు తగ్గించకుండా 158 మీటర్ల ఎత్తుతోనే కట్టి తీరాలి. ఎత్తు తగ్గిస్తాం, మా కమిషన్ల కోసమే మేము ప్రాజెక్టు కడతాం, కాళేశ్వరం ఉన్నది తమ్మిడిహట్టితోని ప్రయోజనం లేకపోయినా కూడా కడతాము అని అంటే మాత్రం నడవది. తెలంగాణ ప్రజలారా అర్థం చేసుకొని తమ్మిడిహట్టి కట్టాలి కట్టాలి అని చెప్పేసి ఆలోచన చేసి ఇప్పుడు మేడిగడ్డను అన్నారము సుందిల్ల చాలా మంది నిపుణులు చెప్తా ఉన్నారు, కావాల్సుకొని మేడిగడ్డలో బాంబు పెట్టిర్రు, పియర్స్ కుంగిపోయేటట్టు చేసిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. కాళేశ్వరం మీద ఏ విధమైన బురద చల్లిండ్రో ఇప్పుడు ఆల్మట్టి అని చెప్పేసి, బనకచర్ల అని చెప్పేసి తెలంగాణ నీళ్ళని ఎత్తుకపోయే కుట్ర చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. దీని మీద ఎవరు మాట్లాడరు. సొంత రాజకీయాలు, సొంత ఎజెండా. కాళేశ్వరం మీద కావాల్సుకునే బురద చల్లిండ్రు. ఇప్పుడైనా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని చెప్పేసి ఒప్పుకునే మేధావులందరూ, కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే మేధావులందరూ, అప్పటి మంత్రులను బదనాం చేసే మేధావులందరూ, అప్పటి ముఖ్యమంత్రిని బదనాం చేసే మేధావులందరూ, అప్పటి మంత్రుల భుజం మీద తుపాకీ గురిపెట్టి కేసీఆర్ను బదనాం చేసే మేధావులందరూ దీని వెనుక ఉన్న కుట్ర కోణాలను ఆలోచన చెయ్యాలి.
తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కోసమే ఇన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. ఇక చూడుండ్రి, కాంగ్రెస్ సర్కార్ తమ్మిడిహట్టి ప్రతిపాదనలతో బయటికి వస్తున్న వాస్తవాలు. నిజం గడప దాటేలోపే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. కోటి ఎకరాల మాగానికి ప్రాణాధారమైన కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారం ఇలాగే కొనసాగింది. ప్రాణహిత జలాలను ఎత్తిపోయకుండా రైతులను గోసపెడుతున్నది. గోదావరి జలాలను ఏపీ తన్నుకుపోయేలాగా స్వయంగా తలుపులు తెరుస్తున్నది. కేసీఆర్ వైపు కాంగ్రెస్ ఒక వేలెత్తి చూపితే మేడిగడ్డని ఎందుకు ఎండబెడుతున్నావు అని ప్రజలు సర్కార్ను 4 వేలు ఎత్తి చూపుతున్నారు. దీంతో తమ్మిడిహట్టి రాగం అందుకున్నది. దీంతో నిజం నిలకడ మీద బయటకు వస్తున్నది. మేడిగడ్డను ఎందుకు ఎండబెడుతున్నావు? అన్ని లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని నిలబడగలిగిన మేడిగడ్డను ఎందుకు ఎండబెడుతున్నావు అని చెప్పేసి సర్కార్ను ప్రశ్నిస్తా ఉన్నది తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజానికం. సమాధానం చెప్పలేక ఇలా తమ్మిడిహట్టి రాగం అందుకున్నది కాంగ్రెస్ సర్కార్. గతంలో 7 ఏళ్ల పాటు కేంద్రం, మహారాష్ట్ర, ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నా తట్టెడు మట్టి తీయలేకపోయినా తమ్మిడిహట్టి తోకబట్టుకొని గోదావరి ఈదలేమని రేవంత్ ప్రభుత్వమే తేల్చి చెబుతున్నది. కేసీఆర్ ప్రభుత్వం మేడిగడ్డ దగ్గర బరాజ్ నిర్మించడం సమంజసమని పరోక్షంగా అంగీకరిస్తున్నది. మరి మహారాష్ట్రతో సంప్రదింపులు చేపడతామని ప్రకటిస్తున్న రేవంత్ ప్రభుత్వం తమ్మిడిహట్టి బరాజ్ ఎత్తు, నీటి లభ్యత అంచనాలపై ప్రజలకు సహేతుక వివరణ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇన్నాళ్లు గట్టి మీద కూర్చొని తెలంగాణకు నీటి గోస తీర్చిన కేసీఆర్ పై రాళ్లు వేసినంత ఈజీ కాదు తమ్మిడిహట్టిని కట్టడం అంటే. 152 మీటర్ల ఎత్తు బరాజుకు గతంలో ఒప్పందం ఉందన్న ఉత్తమ్ ఇప్పుడు 150 మీటర్లకు మహారాష్ట్రతో సంప్రదింపుల కసరత్తు. 160 టీఎంసీల ప్రాణహిత చేవెళ్ల నేడు 80 టీఎంసీలకే పరిమితం. అక్కడ నీటి లభ్యత లేదని పరోక్షంగా అంగీకరిస్తున్న రేవంత్ ప్రభుత్వం ప్రభుత్వ పెద్దల మెడకే చుట్టుకుంటున్న 35,000 అంచనాల లీకులు. హరీష్ రావు ట్వీట్తో కుడిదిలో పడిన ఎలకల ప్రభుత్వం పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ వార్త. హరీష్ రావు గారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు ట్వీట్ చేసిర్రు. ఏం ట్వీట్ చేసిర్రు అని అంటే 87,000 కోట్ల రూపాయలతోని, 87 అంటే 96,000 కోట్ల రూపాయలు అనుకోండి, దాదాపు 97,000 కోట్ల రూపాయలతోని 90,000 కోట్ల రూపాయలతోని kaleswaram project కడితే దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి మాట్లాడిర్రు. ఇలా ప్రతిపాదనలు 152 మీటర్ల ఎత్తుకు ఆనాడు మహారాష్ట్ర సర్కారు ఒప్పుకోలే, దాన్ని 150 మీటర్ల కిందికి దించిండ్రు. ఆ తర్వాత ఈ 34,000 కోట్ల రూపాయలతోని కడతారట దాన్ని. ఎన్ని ఎకరాలకు సాగునీరయ్యా అంటే మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్తోని కుడిదిలో పడ్డ ఎలకల లెక్క అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఆ ట్వీట్ నేను చదువుతా ఇప్పుడు. రైట్, మేడిగడ్డ టు మల్లన్న సాగర్ మొత్తం ప్రాజెక్టు ఖర్చు 84,000 కోట్లయితే జస్ట్ తమ్మిడిహట్టు టు ఎల్లంపల్లికి 35,000 కోట్లట. కాళేశ్వరం పథకంతో 37 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలనేది లక్ష్యమైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతో కేవలం 4.47 లక్షల ఎకరాలకే సాగునీరట. అంటే 10వ వంతు కూడా నీళ్లు ఇయ్యలేకపోతా ఉన్నారు, ఖర్చు మాత్రం సగం.
37 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళిచ్చేది మల్లన్న మేడిగడ్డ టు మల్లన్న సాగర్ ప్రాజెక్టు లక్ష్యమైతే, ఇక్కడ tummidihatti నుంచి ఎల్లంపల్లికి 4.47 లక్షల, అంటే 4,50,000 ఎకరాలు. 37 లక్షల ఎకరాలు ఎక్కడ, 4.47 లక్షల ఎకరాలు ఎక్కడ? తెలంగాణ ప్రజలారా ఆలోచన చెయ్యాలి. కాళేశ్వరంలో నీటి వినియోగం 240 టీఎంసీ అయితే ప్రాణహిత చేవెళ్లలో 80 టీఎంసీ మాత్రమేనట. అప్పట్లో 160 టీఎంసీల అని ఉండే, ఇప్పుడు 80 టీఎంసీలకే సంప్రదింపులు జరుపుతా ఉన్నారట, వాళ్ళతోని మంతనాలు జరుపుతా ఉన్నారట. కాళేశ్వరం ప్రాజెక్టుతో పోల్చితే మూడో వంతు ఖర్చు చేస్తూ 10వ వంతు ఎకరాకు కూడా నీళ్ళు ఇయ్యలే. అంటే ఇక్కడ దాంట్లో 84,000 కోట్లల్లో 34,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా, మరి 34,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు కనీసం 15 లక్షల ఎకరాలకైనా నీళ్ళు ఇయ్యాలి కదా. కానీ ఇక్కడ 4,50,000 ఎకరాలకు మాత్రమేనట. 35,000 కోట్ల ఖర్చు చేసి కేవలం 4,47,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచన అద్భుతం, అమోఘం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఇది మరో నిదర్శనం. ఇది కదా అసలైన మార్పు అంటే అని చెప్పేసి మాజీ మంత్రి harish rao ఈ అంశం మీద ట్వీట్ చేసిండ్రు. ఈ ట్వీట్ తోని కుడిదిలో పడ్డ ఎలకల్లెక్క అయిపోయింది కాంగ్రెస్ నాయకుల పరిస్థితి. ఈ 34,000 కోట్ల లీకులు కాంగ్రెస్ నాయకుల మెడకే చుట్టుకుంటా ఉన్నాయి. రైట్, harish rao ట్వీట్ తో కుడిదిలో పడిన ఎలకల ప్రభుత్వం పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ వార్త. సెప్టెంబర్ ఇది కాళేశ్వరం ప్రాజెక్టుపై 2 సంవత్సరాల పాటు నానా యాగి చేసి కోడిగుడ్డు మీద ఈకలు బీకిన కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలకు హనీమూన్ ముగిసినట్టే అని సాగునీటి రంగ నిపుణులు చెప్తున్నారు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం అంటే 2-3 తరాలు అనే ఆనవాయితీని తిరగరాసి కేవలం 3.5 ఏళ్లలోనే ప్రపంచమే గర్వించదగ్గ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి, నిజంగా కట్టడం ఒక ఎత్తు అయితే లోపల పనులు చేయడం ఇంకొక ఎత్తు, పనులు చేసి తెలంగాణ పంట పొలాలకు నీళ్ళు ఇవ్వడం ఇంకొక ఎత్తు. పిల్లర్లు ఈజీగా లేస్తాయి, స్లాబ్ ఈజీగా పడుతుంది, పక్కకు గోడలు ఈజీగా లేస్తాయి, కానీ లోపల ఇంటీరియర్ సెట్ చేసుకోవడానికే కొన్ని రోజుల టైం పడుతుంది. కానీ అట్లా కూడా టైం తీసుకోకుండా 3.5 ఏండ్లలోనే ప్రపంచంలోనే అతిపెద్ద లెఫ్ట్ ఇరిగేషన్ బృహత్తరమైన ప్రాజెక్టు, తెలంగాణ రాష్ట్రానికి వరప్రదాయని అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి తెలంగాణ బీడు భూములకు నీళ్లను మళ్లించి మాగాణి లెక్క మార్చిర్రు. కోటెకరాల మాగాణి కావాలన్నదే ఆ kaleswaram project సంకల్పం, కేసీఆర్ సంకల్పం అని చెప్పేసి గోరంతను కొండంతలు చేసినట్టు ప్రాజెక్టులో ఒక భాగమైన మేడిగడ్డ బరాజులో 2 పిల్లర్లు గుంగినంపై కాంగ్రెస్ నానా యాగి చేసింది. చివరికి సమైక్య పాలకుల విషయవలయంలో రూపొందించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు డిజైన్ సరైనదని కమిషన్లతో చెప్పించింది. ఇక కేసీఆర్ ప్రభుత్వం తమ్మిడిహట్టి బరాజ్ను ఉద్దేశపూర్వకంగానే విస్మరించిందని కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అసెంబ్లీ వేదికగా ప్రచారం చేసిండ్రు. కానీ మాజీ మంత్రి harish rao ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకున్నారు, తిప్పికొట్టిండ్రు. తిప్పికొట్టే అవకాశం కూడా ఇయ్యలే. కావాల్సుకొని 33 సార్లు మైక్ అడ్డం పడ్డా కూడా ఆ kaleshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక మీదనే స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని అసెంబ్లీ సమావేశాలు పెట్టి వీళ్ళని మాట్లాడనీయకుండా చేసి వాళ్ళు ఏదో చేద్దామని అనుకున్నారు. కానీ harish rao గారు అన్నిసార్లు అడ్డం పడ్డా అది సాగనీయలేక మొత్తం మీద తిప్పికొట్టిర్రు, సాగనీయలే. అది ఓర్వలేకనే కదా కొంతమంది మాట్లాడిరు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఇలా బయట harish rao అభిమానులు.